Hello, welcome back to my channel. Shri Venkateswara స్వామిని ఎక్కువ సమయం దర్శనం చేసుకోవడంలో మీకు సహాయపడే అనేక సేవలు తిరుమలలో అందుబాటులో ఉన్నాయి. ఈ సేవలలో కొన్ని: సుప్రభాత సేవ. సుప్రభాతం అనేది శ్రీ వెంకటేశ్వరుని ఆలయంలో తెల్లవారుజామున నిర్వహించబడే మొదటి మరియు ప్రధానమైన సేవ. వేద శ్లోకాల లయబద్ధమైన మంత్రోచ్చరణల మధ్య భగవంతుడిని తన స్వర్గపు నిద్ర నుండి మేల్కొల్పడానికి వేద శ్లోకాల లయబద్ధమైన మంత్రోచ్చరణల మధ్య భగవంతుడిని తన స్వర్గపు నిద్ర నుండి మేల్కొల్పడానికి గర్భగుడిలోని శయన మండపం వద్ద ఈ ఆచారం నిర్వహిస్తారు. ఈ సేవ యొక్క వ్యవధి దాదాపు 30 నిమిషాలు. స్వామివారికి సుప్రభాత సేవను వారంలో ప్రతిరోజు తెల్లవారుజామున 2:30 నుండి 3 గంటల మధ్య నిర్వహిస్తారు. అంగప్రదక్షిణ సేవ. అంగప్రదక్షిణ సేవ అంటే భక్తులు పుష్కరిణిలో స్నానం చేసి ఆలయం లోపల ఆనంద నిలయం చుట్టూ అంగప్రదక్షిణం చేసి సుప్రభాతం తర్వాత తెల్లవారుజామున దర్శనం చేసుకుంటారు. ఈ సేవలో భాగంగా మీరు తెల్లవారుజామునే స్వామిని దర్శించుకునే భాగ్యం కలుగుతుంది. ఇతర సమయాలలో కన్నా ఈ సమయంలో స్వామివారి దర్శన భాగ్యం కాస్త ఎక్కువసేపు లభించే అవకాశం ఉంది. విశేష పూజ. ఈ సేవను సోమవారాలలో నిర్వహిస్తారు మరియు ఇది స్వామికి సమర్పించే ప్రత్యేక పూజ. ఇది భగవంతునికి నిత్యం చేసే పూజల కంటే విపులమైన పూజ. ఈ సేవ యొక్క వ్యవధి దాదాపు 30 నిమిషాలు. అష్టాదళ పాద పద్మారాధన. ఈ సేవను మంగళవారాలలో నిర్వహిస్తారు మరియు ఇది భగవంతుని పాదాలకు పుష్పాలను సమర్పించడం. పువ్వులు తామర పువ్వు రూపంలో సమర్పించబడతాయి మరియు ఇది చాలా అందమైన మరియు ప్రశాంతమైన సేవ. ఈ సేవ యొక్క వ్యవధి దాదాపు 15 నిమిషాలు. సహస్ర కలశాభిషేకం. ఈ సేవను బుధవారం నాడు నిర్వహిస్తారు మరియు ఇది స్వామికి 1000 అభిషేకాలు అంటే ఆచార స్నానం నిర్వహించడం. అభిషేకాలను పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార వంటి వివిధ పవిత్ర పదార్థాలతో నిర్వహిస్తారు. ఈ సేవ యొక్క వ్యవధి దాదాపు 45 నిమిషాలు. తిరుపావడ సేవ. ఈ సేవను గురువారాలలో నిర్వహిస్తారు మరియు ఇది తిరుపావడం అనే ప్రత్యేకమైన ఆహారాన్ని స్వామికి సమర్పించే ఆచారం. తిరుపావడాన్ని బియ్యం, నెయ్యి, పంచదార, గింజలతో తయారు చేస్తారు. ఇది చాలా రుచికరమైన మరియు పౌష్టికాహారం. ఇది భగవంతుడికి చాలా ప్రీతికరమైనదిగా చెప్పబడుతుంది. ఈ సేవ యొక్క వ్యవధి దాదాపు 15 నిమిషాలు. పూలంగి సేవ. ఈ సేవను గురువారాలలో నిర్వహిస్తారు మరియు ఇది పూలంగి అని పిలువబడే ప్రత్యేకమైన పువ్వును స్వామికి సమర్పించే ఆచారం. పూలంగి పూలు చాలా సువాసన గల పువ్వు అని ఇది భగవంతుడికి చాలా ప్రీతికరమైనదిగా చెబుతారు. ఈ సేవ యొక్క వ్యవధి దాదాపు 15 నిమిషాలు.
అభిషేకం. ఈ సేవను శుక్రవారాలలో నిర్వహిస్తారు మరియు ఇది స్వామికి అభిషేకాలు చేసే ఆచారం. అభిషేకాలను పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార వంటి వివిధ పవిత్ర పదార్థాలతో నిర్వహిస్తారు. ఈ సేవ యొక్క వ్యవధి దాదాపు 45 నిమిషాలు.